Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో 3 లక్షల విలువైన గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. ఒరిస్సా ప్రాంతం నుంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మీదుగా హైదరాబాద్కు 3 లక్షల విలువైన గంజాయిని అక్రమ రవాణాను పోలీసులు పకడ్బందీగా వ్యవహరించి గంజాయి రవాణా చేస్తున్న ఒరిస్సాకు చెందిన ఇద్దరి నిందితులను అదుపులో తీసుకున్నారు. ఒడిస్సాకు చెందిన జ్ఞానేశ్వర పూజారి, సత్యముజి తమ స్వరాష్ట్రం ఒరిస్సా మల్కనగిరి నుంచి 3 లక్షల రూపాయల విలువైన 12 కేజీల గంజాయిని తెలంగాణ రాష్ట్రం భద్రాచలం నుంచి ఇల్లందు మీదుగా ఆర్టీసీ బస్సులో తరలించేందుకు ఇల్లందు కొత్త బస్టాండ్ ప్రాంతంలో అనుమానంతో కనిపించగా పెట్రోలింగ్ నిర్వహిస్తున్న ఎస్ఐ అప్పారావు సిబ్బంది అదుపులో తీసుకున్నట్టు సిఐ కరుణాకర్ తెలిపారు.
నిన్న సాయంత్రం రోజున ఇల్లందు పట్టణంలో ఇల్లందు సబ్ ఇన్స్పెక్టర్ అప్పారావు తన సిబ్బందితోనే పెట్రోలింగ్ చేస్తుండగా కొత్త బస్టాండ్ ఏరియాలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడం జరిగింది. వారిని చూసి వారు తనిఖీ చేయగా వారి వద్ద ఒక బ్యాగ్లో 12 కిలోల 300 గ్రాముల గంజాయి, సుమారు 3 లక్షల విలువ చేసేటువంటి గంజాయి దొరకడం జరిగింది. వారిని విచారించగా అందులో ఒకతను ఒరిస్సా రాష్ట్రం మల్కానగిరికి చెందినటువంటి ధనేశ్వర్ పూజారి, మరొకతను ఒరిస్సా స్టేట్ కోరాపుట్ డిస్టిక్ బోయిపారిగూడ చెందినటువంటి సత్యమాజీ. వీరిద్దరు కూడా ఒరిస్సాలో వీళ్ళు గంజాయి సేకరించి దాన్ని హైదరాబాద్కు తరలిస్తున్నారు. వయా భద్రాచలం, ఇల్లందు ఈ విధంగా వీళ్ళు హైదరాబాద్కు తరలిస్తుండగా ఇక్కడ ఇల్లందు పట్టణంలో పట్టుకోవడం జరిగింది. వారిని ఈరోజు కోర్టుకు రిమాండ్ చేయడం జరుగుతుంది.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.